సృజించిన మనిషి, మనిషిలో మనసు, మనసులో మంచితనం కావాలని ప్రభు కోరుతున్నాడు. ఆయనకు కావాలి మంచితనం. ఆయనకు కావాలి మంచితనం. ఒకరికి ఒకటి, ఒకరికి ఒకటి, ఒకరికి ఒక రకంగా, ఒకరికి ఒక రకంగా కాదు. ప్రవక్త అయిన సమూయేలు యెషయా ఇంటికి పోయి నిలబడ్డప్పుడు ఆయన పై రూపాన్ని లక్ష్యపెట్టి వీరులను, శూరులను, బలము గల వారిని, హైట్ గల వారిని చూస్తుంటే ప్రవక్తతో దేవుడు అన్నాడు, ఏయ్, నువ్వు పై రూపాన్ని లక్ష్య పెట్టడానికి వీలు లేదు. నువ్వు పై రూపాన్ని లక్ష్య పెట్టకూడదు. ఏం చేయమంటావయ్యా అంటే అప్పుడు దేవుడు అన్నాడు, ఆయన అడుగు, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా? అర్హత కలిగిన వాళ్ళు, బలము కలిగిన వాళ్ళు, నిలబడగలిగిన వాళ్ళు, యుద్ధము చేయగలిగిన వాళ్ళు, దేవుడు అనుకునే వాళ్ళు, జనులకు కావలసిన నాయకులు, రాజులు, యుద్ధ శూరులు వీరే. కాదు, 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 దేవుడు వీరిని కోరుకోవట్లేదు. నీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఒకడు ఉన్నాడయ్యా, నా కొడుకులలో ఒక కొడుకు, ఈ ఆరుగురి తర్వాత ఉన్నాడు ఏడవ వాడు, వాని పేరు దావీదు. వాడు గొర్రెలు మేపేటోడు, అడవి చుట్టూ తిరిగేవాడు, అజ్ఞాని, చూడడానికి పొట్టిగుంటాడు. వాడికి ఒకటే భాష తెలుసు, గొర్రెల భాష. గొర్రెల భాష ఏంటి?